మన కాలేజీ స్నానం చేసినట్టుంది కదరా, నీకులా కాదు.
నేను పొద్దునే స్నానం చేశాను, మీలా కాదు.
పోయిన వారం నేను స్నానం చేశాను, నీకులా కాదురా. Good morning.
వాళ్ళు మీకు చెప్పలేదు.
చెప్తారని చెప్పా.
ఏ రాజా, ఇంకెంతకాలం దూరంగా ఉంటావమ్మా? దగ్గరకెప్పుడొస్తావు?
నన్ను కాదు మిమ్మల్నే.
నువ్వే రాజా, నాకు నువ్వే కావాలి.
వెళ్ళండి సార్, ముచ్చట పడుతుంది.
నేనా?
నువ్వే రాజా.
నువ్వెవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
నా బాయ్ ఫ్రెండ్తో. So what?
Booth టూతా? You know who am I?
Who are you?
చెప్పరా.
న్యూ అడ్మిషన్ సారీ, కాలేజ్కి ప్రిన్సిపాల్.
కాలేజీలో నాకు నచ్చింది ఒకటే ఒకటి, సెల్లలో సొల్లు కొట్టుకోవటం.
సార్ అది చూడండి ఇక్కడ. సార్, యూత్ అన్నాక సెల్లు, సెల్ అన్నాక సొల్లు కామన్ సార్. లైట్ తీసుకోండి.
రేపటి నుంచి దీన్ని ఎలా బంద్ చేయాలో నాకు తెలుసు. వాళ్ళని లెగమని చెప్పరా.
Good morning sir.
Good morning. Sit down sit down. నేను మీకు విషయం చెప్పడం మర్చిపోయాను.
పర్లేదు సార్, గుర్తొచ్చినప్పుడే చెప్పండి.
ఎవడరా అది? ఎరా, నాకే కౌంటర్ ఇస్తున్నావా? నా గురించి నీకు పూర్తిగా తెలియదు. గుళ్ళో ప్రసాదం దొబ్బేసే ఫేసు నువ్వుని.
ఏదైనా మీ తర్వాతే సార్.
ఏరా, నీకు నవ్వు వచ్చేస్తుందా?
పోన్లేండి సార్, లైట్ తీసుకోండి.
లైట్ తీసుకుంటాను, ఆర్డర్ తీసుకుంటాను గుద్దుగాని. ఇదిగో, ఇది మొదటి రోజు కాబట్టి లైట్గానే తీసుకుంటున్నాను.
మరి రెండో రోజు హార్డ్ తీసుకుంటారా సార్?
కామెడీ ఎక్కువైపోయింది. నువ్వు చెప్పరా.
డియర్ స్టూడెంట్స్, సెల్ ఫోన్ వల్ల యూత్ చెడిపోతున్నారని మన ప్రిన్సిపాల్ ఫీలింగ్. కాబట్టి రేపు నుంచి కాలేజీకి సెల్ ఫోన్స్ not allowed. కాదు కూడదు అని తీసుకొస్తే మాత్రం టీసీ గ్యారంటీ. ఇది మ్యాటర్.
ఓ, మరి మా పేరెంట్స్ ఫోన్ చేసుకోవాలంటే ఎలాగో?
ఎక్స్పెక్ట్ చేశా నీకు ఇలాంటి ఎదవ డౌట్ వస్తుందని. అందుకనే కాలేజీలో ల్యాండ్ ఫోన్ ఏర్పాటు చేశా. మీ పేరెంట్స్తో మాట్లాడుకోవాలంటే ఆ ఫోన్లోనే మాట్లాడుకోవాలి. ఓకే, అర్థమైందా?
రమ్య, రమ్య ప్లీజ్ రమ్య, ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది విను.
చూడు మధు, మాకెన్నో ఆస్తులున్నాయి. నువ్వు చాలా రిచ్ అని చెప్తేనే నేను నిన్ను లవ్ చేశాను. కానీ నువ్వు గతి లేని వాడవని తెలిసాక నిన్ను పెళ్లి చేసుకుని నా లైఫ్ స్పాయిల్ చేసుకోలేను.
నేను చేసేది తప్పే, బట్ నువ్వు లేకుండా ఒక్క నిమిషం కూడా బతకలేను. I love you, I love you so much Ramya, please.
పోరా.
Ramya ఒక్క నిమిషం రమ్య, నా మాట విను Ramya, please Ramya, please Ramya, I love you Ramya, Ramya please, please Ramya, please.
ఏంటి పోతావా? పోవే, నువ్వు లేని జీవితం నాకు కూడా వద్దు.
ఏంటి బెదిరిస్తున్నావా? చేస్తే చావరా.
మనసులో ఒకరిని పెట్టుకుని మరొకరిని చూడడమే తప్పంటారు. అలాంటిది ఒకరిని ప్రేమించి మరొకరిని పెళ్లి చేసుకోవడం అంటే అది సంసారం అనరే, వ్యభిచారం అంటారు.
ఆదర్శాలు చెప్పడానికి బానే ఉంటాయి, చేయడానికి కాదు. పెళ్ళయ్యాక బ్రతకడానికి ప్రేమ సరిపోదు, డబ్బు కావాలి. నువ్వు చెప్పినట్టు వాడిని పెళ్లి చేసుకుంటే వాడికి సేవలు చేస్తూ జీవితాంతం వాడి పెళ్ళంగా ఉండిపోవాల్సి వస్తుంది. అది నాకు ఇష్టం లేదు. వాడికి నేను సూట్ అవుతానేమో గానీ వాడు నాకు సూట్ అవ్వడు.
ఏ మధు వద్దు, నా మాట విను, నీకు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది.
సార్ వద్దు సార్, నన్ను ఎవరు ఆపొద్దు సార్. రమ్య లేని జీవితం నాకు వద్దు సార్.
అమ్మ రమ్య, మన కాలేజీ పరువు ఫ్యూచర్ అంతా నీ చేతుల్లోనుంది. ఎలాగైనా మధును ఆఫ్ చేయి, వెళ్ళు.
సారీ సార్, మీ కాలేజ్ ఫ్యూచర్ కోసం నా ఫ్యూచర్ని స్పాయిల్ చేసుకోలేను.
రమ్య, నన్ను లవ్ చేశానన్నావు, నాతోనే లైఫ్ అన్నావు, నాకు తెలియకుండా ఇంకొన్ని లవ్ చేసి మరొకరిని పెళ్లి చేసుకుంటావా? వెంటనే ఆ పెళ్లి క్యాన్సిల్ చేసుకొని నన్ను పెళ్లి చేసుకో, లేకుంటే ఈ విషం తాగి చచ్చిపోతాను.
రమ్య, ఏంటే నన్ను లవ్ చేశానని చెప్పి నాకు తెలియకుండా మరో ఇద్దరిని లవ్ చేసావా? ఇప్పుడు పెళ్ళి ఇంకొకరితో. మర్యాదగా మా ముగ్గురులో ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకో, లేదంటే
ఛీ, నీ బతుకు ఛీ. ఎలాంటి దాంట్లో నేను లవ్ చేశాను.
వాసు, ఈరోజు మధు ప్రాణాలు కాదు, మన కాలేజ్ ప్రెస్టేజ్ కూడా కాపాడావు.
Thank you sir.
Very good. చూసావరా, సెల్ ఫోన్ బంద్ చేసాక కాలేజీ ఎంత ప్రశాంతంగా ఉందో.
అలాగా, ఒకసారి అట్లు లుక్కేసుకోండి
ఏ అమ్మని, అదేంట్రా రేషన్ షాప్ దగ్గర బియ్యం కోసం నిలబడ్డట్టు నిలబడ్డారు?
సార్. లైట్ తీసుకోండి
నువ్వు మూసుకో, ఇక్కడ నుంచి చూసుకో.
ఎలా ఉన్నావు నాన్నా? రాత్రిపూట నాకసలు నిద్రే పట్టట్లేదు. పదే పదే నువ్వే గుర్తుకొస్తున్నావు.
అబ్బో, సుఖీ బాబా గురించి మాట్లాడుతుంది
అని మీరు అనుకుంటున్నారు, మాట్లాడుతుంది.
అవునా? ఎక్స్క్యూజ్ మీ,
సార్ మీరా?
నేనే. ఎవరితో మాట్లాడుతున్నా?
మా నాన్నగారితోటి.
అవునా? హలో, నేను ప్రిన్సిపల్ మాట్లాడుతున్నాను. మీరెవరండి?
నేను శ్రీరామ్ సార్.
ఆహా, మీ అమ్మాయి ఏ కాలేజీలో చదువుతుంది?
అది Ashwaksha engineering college sir.
ఏం చదువుతుంది?
B Tech final year sir.
మీ మిస్సెస్ పేరు ఏం పేరు?
Ramasita sir.
అన్నిటికీ కరెక్ట్గా జవాబు చెప్పారు. లాస్ట్కి ఒక క్వశ్చన్ వేస్తాను చెప్పండి. మీ అమ్మాయి పేరు ఏం పేరు?
బంగారం సార్.
బంగారం ఏంట్రా? బంగారం ఇత్తడే అని ముద్దు పేరు కాదు, అసలు పేరు.
అది సార్ సంధ్య అనుకుంటాను సార్.
ఓ యూస్లెస్ ఫెలో, నువ్వెవరో నాకు తెలిసింది. పేరు కూడా తెలియకుండా నువ్వు ట్రాక్ ఎక్కించేస్తున్నావా లేడీస్ని?
మరి ఏం చేయమంటారు సార్, నాకు ఎంతోమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఎన్ని పేర్లను గుర్తుంటాయి సార్.
పెట్టే ఫోను.
విన్నావా? ఆ యూస్లెస్ పిల్లకి నీ ఊరు తెలీదు, పేరు తెలీదు, పైగా నీది పెద్ద లవ్వు. మీ నాన్నని చెప్పి వరసలు కలుపుతావా? ఛీ, సిగ్గులేదా? ఎలా
పోనీలేండి సార్, నా మనోహర్తోనే సెటిల్ అవుతాను.
Youth sir.
ఎంత గొప్ప కూతుర్ని కన్నారండి. నా ఇరవై ఏళ్ల సర్వీసులో ఇంత బరి తెగించిన అమ్మాయిని చూడలేదు. అసలు మీ అమ్మాయికి మగోళ్ళ మీద ఉన్న శ్రద్ధ కొంచెం అన్నా చదువు మీద ఉంటే బాగుండిపోయేది. చూడండి, మీ కూతురు మీద మచ్చబడితే మీరు భరిస్తారేమో కానీ నా కాలేజీ మీద మచ్చబడితే నేను భరించలేను. అసలు మీ అమ్మాయికి ఎప్పుడో టీసీ ఇచ్చేద్దాం అనుకున్నాను. ఏది కాలేజీకి వస్తే కదా. ఇదిగోండి మీ అమ్మాయి టీసీ, ఎక్కడుందో ఎత్తుక్కోండి. మీకు మీ అమ్మాయికి.